Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒకానొక గ్రామంలో గోపి అనే బాలుడు అమ్మా నాన్నలతో నివసించేవాడు. గోపి చదువుకుంటూనే ఖాళీ సమయంలో రాళ్లను వెతకటం అంటే ఇష్టం. అలా వెతికిన రాళ్లను ఇంటికి తెచ్చి ఇంట్లో పెరట్లో అందంగా అలంకరించేవాడు. అలా ఒకరోజు రాళ్లను వెతుకుతూ అడవిలో కొంచెం దూరం వరకు వెళ్ళిపోయాడు. ఇంతలో వర్షం మొదలైంది. ఆ వర్షంలో ఎర్రటి రాయి ఒకటి పొదల మధ్యన గోపికి కనిపించింది. చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా ఉంది. దాన్ని చేతిలోకి తీసుకుని పరీక్షగా చూశాడు. వర్షం వల్ల బాగా తడిసిపోయి చేతులు వణుకుతున్నాయి. ఈ వర్షం తగ్గితే బాగుండును అని అనుకున్నాడు. ఉన్నట్టుండి వర్షం ఆగిపోయింది. గోపికి ఏమీ అర్థం కాలేదు. మరోసారి పరీక్షిద్దామనుకుని వర్షం రావాలని అనుకున్నాడు. ఉరుములు మెరుపులతో వర్షం మొదలైంది. గోపి మళ్ళీ వర్షం రాకుండా ఆగిపోవాలి అనుకున్నాడు. అప్పుడు వర్షం ఆగిపోయింది. గోపి చాలా సంతోషించి ఇదేదో కోరిన కోరికలు తీర్చే మహిమలు ఉన్న మాయారత్నమని అర్థమైంది. సంతోషంతో ఈ విషయం తన అమ్మా నాన్నలకు చెప్పడానికి గ్రామం వైపు వెళ్తున్నాడు. అంతలో ఒకవైపు నుంచి సింహం గర్జన వినిపించింది. గోపి భయంతో వణికిపోయాడు. తాను బండరాయిలా మారిపోతే సింహం నుంచి తప్పించుకోవచ్చు అని మనసులో అనుకున్నాడు. అనుకున్నట్టుగానే గోపి బండరాయిలా మారిపోయాడు. దాంతో చేతిలో ఉన్న మాయారత్నం పక్కన పడిపోయింది. పూర్తిగా బండరాయిలా మారిపోయిన గోపి పక్కనే ఉన్న మాయారత్నాన్ని అందుకోలేకపోయాడు. గోపి అమ్మా నాన్న ఎంతసేపు ఎదురు చూసినా గోపి ఇంటికి రాలేదు. చుట్టుపక్కల అంతా వెతికినా ఎక్కడా కనిపించలేదు. రాత్రి అయినా ఇంటికి రాలేదు. రాత్రి అంతా కూడా గ్రామంలో వెతుకుతూనే ఉన్నారు. మర్నాడు చుట్టుప్రక్కల గ్రామాల్లో కూడా వెతికారు. కానీ ఫలితం లేదు. ఇలా ఒక మాసం గడిచిపోయింది. గోపి వాళ్ళ అమ్మ బెంగతో మంచం పట్టింది. దాంతో వాళ్ళ నాన్న తనని శాంతపరచడానికి విహారయాత్రకి తీసుకుని వెళ్తే కాస్త బాధని మర్చిపోతుందేమో అని అనుకుని విహారయాత్రకు అతి కష్టం మీద ఒప్పించాడు. అయినా సరే వాళ్ళ అమ్మ బాధపడుతూనే విహారయాత్రకి వెళ్ళింది. అలా వెళ్తూ అడవిలోని సరాసరి అదే బండరాయి మీద కూర్చుని తినడానికి పలహారాలు తీసుకున్నారు. బండరాయిలా మారిన గోపి తన మీద కూర్చున్నది అమ్మా నాన్నలు అని గమనించి అమ్మా నాన్న అని పిలిచాడు. కానీ ఆ మాటలు ఎవరికీ వినిపించలేదు. అంతలో పక్కనే పడి ఉన్న ఎర్రటి రాయిని చూసి వాళ్ళ అమ్మకి ఇచ్చాడు గోపి నాన్న. కానీ వాళ్ళ అమ్మ ధ్యాస అంతా కొడుకు మీద ఉండటం వల్ల దానిని కూర్చున్న బండరాయి మీద పెట్టింది. గోపి నేను కూడా మా అమ్మా నాన్నలతో సంతోషంగా ఉంటే బాగుండును అని అనుకున్నాడు. వెంటనే తాను మామూలుగా మారిపోయాడు. గోపి అమ్మా నాన్నలు ఎంతో సంతోషించి గోపిని హత్తుకున్నారు. అసలు విషయం తెలుసుకున్న వారు ఆ మాయారత్నాన్ని చేతిలోకి తీసుకుని వర్షం యథావిధి పడాలని, ప్రకృతి తన పని తాను చేసుకుని పోవాలని కోరుకున్నారు. తరువాత ఆ రాయిని లోయలోకి విసిరేశారు. ఈ మాయారత్నం ఎప్పటికైనా ప్రమాదమే. నువ్వు వర్షం ఆగిపోవాలని కోరుకున్నావు. అప్పటి నుండి వర్షాలే లేక ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. ఈ రాయి నీ దగ్గరున్న నువ్వు సింహం నుండి తప్పించుకోవడానికి నిన్ను నువ్వు రాయిలాగా మార్చుకున్నావు. ఎంత మహిమ ఉన్నా ఈ మాయారత్నాన్ని వినియోగించటం తెలియకపోతే అది లాభం కంటే నష్టమే చేకూరుస్తుంది. దీంతో మనకి ఎప్పటికైనా ముప్పే అని చెప్పి గోపిని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు. మరిన్ని మంచి మంచి కథల కోసం Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.